ఇప్పుడు మీరు కొన్ని ప్రామిసెస్ చేయాలి. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఆ, యుక్తిక జస్మిక అనబడే నేను.
యుక్తిక జస్మిక.
నీ పేరు నువ్వు చెప్పు, ఆమె పేరు ఆమె చెప్తుంది.
మళ్ళీ.
యుక్తిక అనబడే నేను.
యుక్తిక అనబడే నేను.
నువ్వు చెప్పు. ఆ, ఈ సమ్మర్ హాలిడేస్లో
ఈ సమ్మర్ హాలిడేస్ లో మా మమ్మీని
మా మమ్మీని మేము అస్సలు ఇబ్బంది పెట్టాం.
మేము అసలు ఇబ్బంది పెట్టాం.
అల్లరి చేయం.
అల్లరి చేయం.
ఫోన్ అస్సలు చూడం.
ఫోన్ అసలు చూడం.
మేము ఆడుకున్న టాయ్స్ మేమే సర్దుకుంటాం.
మేము ఆడుకున్న టాయ్స్ మేమే సర్దుకుంటాం.
అన్నం పోకుండా తింటాం.
అన్నం పోకుండా తింటాం.
చాలా నీట్గా పద్ధతిగా ఉంటాం.
చాలా నీట్గా పద్ధతిగా ఉంటాం. టేబుల్ మేనర్స్ నేర్చుకుంటాం.
ఆ, మేమిద్దరం అస్సలు గొడవ పడం.
మేము ఇద్దరం అస్సలు గొడవపడం.
మా మమ్మీ ఫోన్లో డేటా అస్సలు అయిపోయాం.
మా మమ్మీ ఫోన్లో డేటా అస్సలు అయిపోయాం.
ఆ, ఇంకా ఏంటిది, హాలిడేస్ వచ్చినాయి కదా అని చదువు మానేయం.
హాలిడేస్ వచ్చినాయని చదువు మానేయం.
ఈ సమ్మర్ హాలిడేస్లో టేబుల్స్ మొత్తం నేర్చుకుంటాం.
ఈ సమ్మర్ హాలిడేస్ లో టేబుల్స్ మొత్తం నేర్చుకుంటాం.
ఏంటి నేర్చుకుంటావు నువ్వు? టేబుల్స్.
టేబుల్స్.
ఆ, టేబుల్స్ మొత్తం నేర్చుకుంటా.
టేబుల్స్ మొత్తం నేర్చుకుంటాం.
ఆ, డ్రాయింగ్ నేర్చుకుంటా.
డ్రాయింగ్ నేర్చుకుంటాం.
కానీ అల్లరి చేయం.
కానీ అల్లరి చేయం.
ఆ, మా చెల్లెని కూడా ఆడిపించుకుంటాం.
మా చెల్లెని కూడా ఆడిపించుకుంటాం.
ఇవన్నీ మేము చేయకపోతే
ఇవన్నీ చేయకపోతే మా మమ్మీ స్కేల్ తీసుకొని పదే పదే బాదుతుంది.
మా మమ్మీ ఆయుధాలైన
మా మమ్మీ ఆయుధాలైన స్కేలు, కర్ర, చీపురు, అన్నిటికన్నా
స్కేలు, కర్ర, చీపురు, అన్నిటికన్నా వెరీ పవర్ఫుల్ అయిన
వెరీ పవర్ఫుల్ అయిన చేయికి పని చెప్పమని మేమే అడుగుతున్నాం.
చేయికి పని చెప్పమని మేమే అడుగుతున్నాం. ఆ, మా ప్రామిస్ని మేము
మా ప్రామిస్ మేము అస్సలు బ్రేక్ చేయం.
అస్సలు బ్రేక్ చేయం.
Break the rules.
ఆ, ఇంట్లో ఇంగ్లీష్లో ఆర్ హిందీలో
ఇంట్లో ఇంగ్లీష్లో ఆర్ హిందీలో
మాత్రమే మాట్లాడతాం.
మాత్రమే మాట్లాడతాం.
తెలుగులో మాట్లాడం.
తెలుగులో మాట్లాడం.
English skills
English skills
develop చేసుకుంటాం.
డెవలప్ వి
చేసుకుంటాం.
We using
వి చేసుకుంటాం కాదు. ఆ, మేము ప్రామిస్ బ్రేక్ చేస్తే
మీ ప్రామిస్ బ్రేక్ చేస్తే
మా ఈపి
మా ఈపీ విమానం మోగుతుంది.
ఆ,
ఈ మాట మోగుతుంది.
ఆ, ఇదే మా ప్రామిస్.
ఇదే మా Promise.
ఇదే మా promise. Bye
Bye.
Okay, bye.
Bye.
ఆ, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి, అందరూ ఇలాంటి ప్రామిస్ చేసి మమ్మీలను విసికియొద్దు.
అందరూ
ఏమనాలి?
అందరూ మాలాగే
అందరూ మాలాగే మీ మమ్మీని ఇసుకియొద్దు,
అలాగే వద్దు,
ఇసికియొద్దు కాదు, విసికించొద్దు.
విసిగించొద్దు.
విసిగించొద్దు.
ఆ, ఓకేనా?
ఓకే.
ఓకే,
తర్వాత నేను కొడతా మరి, మీ ఇష్టం.
సరే సరే,
ఆ? ఫోన్ చూడొద్దు, టీవీ చూడొద్దు,
ఓకే ఓకే. ఓన్లీ డ్రాయింగ్స్ మాత్రమే.
అల్లరి చేయొద్దు, మీలో మీరు కొట్టుకోవద్దు.
ఓకే ఓకే ఓకే.
ఆ? ఓకేనా? నీకు ఓకేనా?
ఓకే.
నువ్వు ఊకే ఏడవద్దు, బయటికి పోతా అనొద్దు.
డ్రాయింగ్స్ లా ఫోన్ చూసుకో.
ఫోన్ కాడికి వస్తే మొహం పగల కొడతా.
డ్రాయింగ్ చేసుకోవాలంటే ఎలా చేయాలి?
బుక్స్లో చూసి చేసుకోవాలి, ఫోన్లో కాదు. ఆ.
బుక్స్లో కూడా రాదు.
ఆ, మా ప్రామిసెస్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగండి.
మా ప్రామిస్ మీకు నచ్చిన అయితే మా మమ్మీ ఛానల్ ఖచ్చితంగా ఒక్క వన్ ల్యాక్స్ వచ్చినట్టు చేయండి ప్లీజ్.
నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్, కామెంట్ కామెంట్.
కామెంట్.
అంతేనా?
Yes, డాలర్స్ బాగానే రావాలి మా మమ్మీకి.
ఆ? ఓ, ఈ రూల్స్ అన్నీ ఓకేనా మీకు?
ఓకే ఓకే.
ఆ? ఇవి తప్పితే నా ఆయుధాలకు పని చెప్తా.
ఒక్క ఒక్కటి పోతే కొడతావా?
అన్నీ ఏది మిస్ అయినా కొడతా. బాయ్.
బాయ్
బాయ్.
మళ్ళీ చెప్పు.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ మమ్మీని ఏమంటారు, విస్కీ వద్దు.
వద్దు.
ఏంటిది?
స్నేహ, నువ్వు కూడా విస్కీ వద్దు మీ మమ్మీని. జైకి చెప్పు, ఇంకెవరికి మద్దికి చెప్పు.
ఓ,
తింటూ మింటూ.
బావా, నెక్స్ట్ మింటు.
ఆ. ఓకేనా అన్నిటికీ?
ఓకే,
ఆ. Okay, bye.
Bye.
Bye.